కష్టమన్న మాట వింటే కాలు ఆగదక్కకు. ప్రజాసేవ కొరకు ప్రశాంతమ్మ కదిలినదమ్మా. కొండంత అండమన.
పోతే సేవల కత్తే లేదు, వేమిరెడ్డి ఉంటే వేదనే మన వైపే రాదు.
ఈనాటి నూతన పట్టాదారు పాస్బుక్ల పంపిణీ కార్యక్రమాన్ని
గత ప్రభుత్వం వేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న 13 పైసలు యూనిట్ మీద కరెంట్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. అలాగే ఆక్వా రైతులకి ఇది వరకు 3.5 రూపాయలు ఉంటే ఈరోజు 1.5 రూపాయికే యూనిట్ మీకు అందరికీ కరెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడ ఈ ఊర్లో మనం కొత్తూరు పంచాయతీ పరిధిలో 65,90,000తో ఆల్రెడీ డ్రైన్లు నిర్మించుకున్నాం. 86 లక్షలతో విలేజ్ హెల్త్ సెంటర్స్ మరియు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకున్నాం. సిమెంట్ రోడ్ల కోసం దాదాపు కోటి రూపాయలు కేటాయించాం. అందులో పూర్తయినవి, ప్రారంభించే కొత్తవి శంకుస్థాపనలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ రోజు వరకు ఈ గ్రామ అభివృద్ధికి 2,50,00,000 వెచ్చించడం జరిగింది. రాబోయే రోజుల్లో మీ సమస్యలన్నీ తెరిచి ఏమేమి ఉన్నాయో కనుక్కొని అవన్నీ కూడా ఈ ఊరికి చేసి మీకు ఎప్పుడు మీలాగా మీ ఆడపడుచులాగా నన్ను ఎలా హక్కును చేర్చుకుని గెలిపించారో అదే మాదిర మీ ఊరికి పనులు చేసి మీ రుణం తెచ్చుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా.
ఈరోజు ఈ జనం చూస్తుంటే ఎలక్షన్లు గుర్తుకొస్తున్నాయి. ఈ మధ్య కాలంలో దాదాపు 18 నెలలు అయింది మన ఎలక్షన్లు పూర్తి చేసుకొని. కానీ ఈరోజు ఆ పాత రోజులే గుర్తుకొస్తున్నాయి. ఈ జనం ఏందో నిజంగా కూడా చాలా సంతోషం. చెప్పాలంటే మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి బాగలేకపోయినా మీ జనంతో మిమ్మల్ని అందరిని చూసి ఆ సంతోషానికి బాగైపోయినట్టుంది నాకు తెలిసి.
చాలా సంతోషం. ఈరోజు కొత్తూరు గ్రామం 2 కోట్ల 50 లక్షల కార్యక్రమాలు ఈరోజు శంకుస్థాపనలు ఉన్నాయి. అట్టే పాస్బుక్లు ఇవ్వడం, ఇవన్నీ సంక్షేమం, అభివృద్ధి, ఈ రెండే మనకి తెలుగుదేశం పార్టీకి, ఈ రెండింటితోనే మనం ముందుకు పోతున్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఏది కూడా ఆపకుండా సూపర్ సిక్స్ అనేది సక్సెస్ చేయడం కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ముందుకు తీసుకుపోతున్నాడు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు. ముందుకు ఇంకా కూడా మంచి రోజులు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది, ఎవరు కూడా మనము చంద్రబాబు నాయుడు గారినే గెలిపించుకొని మనం ముందుకు పోవాలా అని కోరుకుంటున్నాను. ఇది ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు, కానీ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చెప్పాలనిపిస్తుంది, జనం చూస్తుంటే చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ చూసి జాగ్రత్తగా ఇళ్ళకు పోండి, విపరీతమైన జనం, జాగ్రత్తగా పోండి ఇంటికి. అందరికి కూడా నమస్కారం, అభినందనలు.